అర్ఘ్యం సమర్పయామి, పాద్యం సమర్పయామి, ఆచమనీయం సమర్పయామి, స్నానం సమర్పయామి, స్నానానంతర శుద్ధాచమనీయం సమర్పయామి, వస్త్రార్థేక్షతాం సమర్పయామి, ఉపవీతం సమర్పయామి, దివ్య శ్రీచంద్రం సమర్పయామి, పుష్పై పూజయామి, ధూపమాగ్రాపయామి, ధూపదీపానంతర శుద్ధ ఆచమనీయం సమర్పయామి, నైవేద్యం సమర్పయామి. ప్రోక్షా పరిశిచ్య ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ధూపమాగ్రాపయామి. గాయత్రి గాయత్రి దేవతా ప్రతిష్ఠా గాయత్రి దేవతా ప్రీత్యర్థం గాయత్రిమావాహయామి, స్థాపయామి, పూజయామి. యథాశక్తి షోడశోపచార పూజాం కరిష్యే. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
So hi to all. మీరు వీడియో ముందుగా చూసే ఉంటారు, తమ్నేల్లో కూడా చూసే ఉంటారు. అయితే చాలా మంది గుమ్మడికాయతో త్రిశూలం art వేసి మన దుర్గామాతకైతే హారతి ఇవ్వడం జరిగింది. కానీ నేను అన్నిటికీ భిన్నంగా కొత్తగా దుర్గమ్మను మన గుమ్మడికాయలో దించి ఆ దుర్గమ్మలో కుష్మాండ హారతి ఇవ్వాలని చెప్పి నేనైతే అనుకున్నాను. అనుకున్నదే తడువుగా నేను ఏం చేశానంటే చివరి రోజుల్లో ఇంకా గుమ్మడికాయనైతే మార్కెట్లో నుంచి తీసుకొచ్చాను. ఒక మంచి గుమ్మడికాయ అంటే షేప్ వచ్చే విధంగా చాలా పొడుగుండే విధంగా ఒక గుమ్మడికాయనైతే తీసుకొచ్చాను. తీసుకొచ్చిన తర్వాత ఆ గుమ్మడికాయను ముందుగానైతే పెన్నుతో నేను దుర్గమ్మ ఆర్ట్ అయితే వేశాను. నేను ఆల్రెడీ art వీడియోస్ కొన్ని చేస్తూ ఉంటాను. సో మనకు దాంట్లో కొంచెం అనుభవం ఉంది. ఇంకా art అయితే వేశాను. కండ్లు, ముక్కు, ముక్కు పుడక, బొట్టు, త్రిశూలం ఇవన్నీ వేసేసాను. ఇంకా మన కింద పెదవులు వేసేంత ప్లేస్ అయితే లేకుండా ఇంకా అవి అవసరం కూడా లేదు. సో ఇవన్నీ వేసిన తర్వాత గుమ్మడికాయ పైభాగం కట్ చేశాను. కటింగ్ చేసి లోపల ఉన్న గుజ్జు అయితే తీయాలి. ముఖ్యంగా అదే పెద్ద టాస్క్ అన్నమాట. ఆ గుజ్జును తీసే సమయంలో మనం తీసే సమయంలో ఈ కటింగ్ చేసే సైడ్లో కొంచెం తక్కువ థిక్నెస్ అయిందనుకోండి, మనం కటింగ్ చేసినప్పుడు ఎక్కడికక్కడ పగిలిపోతుంది. మనం హారతి ఇచ్చే సమయంలో అది క్లియర్గా కనిపించదు, గుమ్మడికాయ కటింగ్ అయిపోతుంది. సో చాలా జాగ్రత్తగా క్లీన్గా ఆ లోపల ఉన్న గుజ్జు అయితే మా పిల్లల సహాయంతో నేను తీయడం జరిగింది. ఆ గుజ్జును తీసిన తర్వాత చిన్న చిన్న స్క్రూ డ్రైవర్లు, చిన్న చిన్న కత్తులు, అంటే మేము గౌడ్స్, ఈ కత్తులు ఉంటాయి కదా, వాటితో చాలా క్లీన్గా తీయడం అయితే జరిగింది. అవన్నీ తీసినాయని మన వీడియోలో మీరు చూడొచ్చు, చూపిస్తున్నాను కూడా. అవన్నీ తీసిన తర్వాత ఇంకా హారతి ఇచ్చే సమయం రానే వచ్చింది ఈవినింగ్. ఆ రోజు మాకు అన్నదానం ఉండే, అన్నదానం అయిపోయింది. అన్నదానం అయిపోయిన తర్వాత నైటు అక్కడ అంటే అమ్మవారి ఆలయంలో మనం ఈ కూష్మాండ హారతి ఇవ్వడానికి ముఖ్యంగా ఏం చేయాలంటే లైట్లన్నీ బంద్ చేయాలి. ఎందుకంటే మనం తీసిన గుమ్మడికాయను అక్కడ క్యాప్చర్ చేసి బయటకు తీయాలంటే మామూలు ఫోన్లలో అయితే అది కుదరదు. కెమెరా లేకపోతే ఐఫోన్లు వీటిలో మాత్రమే అవి క్యాప్చర్ చేస్తాయి. సో ముందుగా దానికి ఆ అమ్మవారి ఆలయంలో ఉన్న లైట్స్ అన్ని క్లోజ్ చేసేసి అమ్మవారికి హారతి ఇవ్వాలి. అందులో హారతి కర్పూరాలు వేయాలి ఎక్కువ శాతం, ఎక్కువ మోతాదులో. లేకపోతే ఆ వత్తులది కట్ట ఉంటుంది మనం, ఎందుకంటే ఇక్కడ కొన్ని జాగాల్లో హారతి ఇవ్వడానికి దీపం పెడతా ఉంటాం కదా, ఆ అఖండ దీపం పెడుతుంటాం కదా, అట్లాంటి కట్ట హారతి అనేది దాంట్లో వేయాలి. మేము అది వేసేసాం. అది వేసిన తర్వాత అమ్మవారికి హారతి ఇవ్వడం జరిగింది.
చీకట్లోనైతే ఎంత అద్భుతం అనిపించింది అంటే మాకైతే చాలా సంతోషం అనిపించింది. నేను అన్ని గంటలు కష్టపడ్డా కూడా ఆ ఒక్క క్యాప్చర్కు మాకు ఎంతో సంతోషం అయితే అనిపించింది. ఆ సంతోషాన్ని నేను నా మాటల్లో చెప్పలేను. అలాంటి సంతోషాన్ని నేను అనుభవించడం మొదటిసారి. సో ఇంత హార్డ్ వర్క్ చేసినా సరే సరే ఆ చివరిలో వచ్చిన ఆ క్యాప్చర్ అయితే ఏదైతే ఉందో అదైతే నా మనసుకు ఎంతో ప్రశాంతత అనేది ఇచ్చింది. జై భవాని. ప్రతి ఈసారి నేను రెండవసారి మాల వేయడం అమ్మవారికి. సో మా విలేజ్లోనైతే ప్రతిరోజు ఏదో ఒక కార్యక్రమం అయితే చేయడం జరిగింది అమ్మవారి ఉత్సవాల్లో భాగంగా. ప్రతిరోజు మా విలేజ్లో ప్రతి మహిళ కూడా చాలా సపోర్ట్ చేస్తూ ఉంటారు అమ్మవారి దుర్గామాత ఉత్సవాల్లో, అలాగే బతుకమ్మ బతుకమ్మ ఉత్సవాల్లో. అవన్నీ కూడా మన ఛానల్లో ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఉంటాము. సో అలాగే మన vemulawada వీడియోస్ కూడా ఉంటాయి కదా ఎప్పుడు మన ఛానల్లో వచ్చే విధంగా. ఈ మధ్య అమ్మవారి ఇప్పుడు రాజరాజేశ్వర స్వామి వారి ఉత్సవ విగ్రహాలు ఉన్నాయి కదా, వాటిని భీమేశ్వర ఆలయంలో పెట్టడం జరిగింది. అలాగే ఈ రోజైతే బీజేపీ కార్యకర్తలు నిరసన తెలియజేయడం జరిగింది. అలాగే దానికి దీటుగా ఆది శ్రీనివాస్ గారు ఆలయం డెవలపింగ్లో భాగంగా కొన్ని జరుగుతూ ఉంటాయి, వాటన్నిటిని ముందుకు తీసుకెళ్ళాలి, ఆలయం డెవలప్ కావాలంటే అన్ని విధాలుగా అందరూ సహకరించాలని చెప్పి ఆయన కూడా కోరుకోవడం జరిగింది. సో ఇవన్నీ మన ఇప్పుడు మన vemulawada కాబట్టి vemulawadaకు సంబంధించిన వీడియోసే మన ఛానల్లో ఎక్కువగా వస్తూ ఉంటాయి కాబట్టి ఇవన్నీ మీరు దృష్టిలో ఉంచుకొని మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని vemulawadaకు సంబంధించిన న్యూస్ అయితే మన ఛానల్లో ఎప్పటికప్పుడు ఇస్తూ ఉంటాము. నన్ను సపోర్ట్ చేసి ఈ వీడియోని మీకు నచ్చినట్టయితే పది మందికి షేర్ చేయండి. కొంచెం లేట్ అయి ఉండొచ్చు వీడియో, కానీ నా కష్టానికి తగ్గ ప్రతిఫలం అయితే దక్కిందని అనుకుంటున్నాను. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ vemulawada ముచ్చట్లు. Thank you friends.